రేపల్లె నియోజకవర్గం కూటమి అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ అధిక మెజారిటీతో గెలిచి రెవెన్యూ మరియు స్టాంపు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా రేపల్లెలో అడుగు పెట్టడంతో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు. రేపల్లె ప్రజలు మూడోసారి ఘన విజయం అందించారని తెలుగుదేశం పార్టీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఏ కష్టం వచ్చినా ఆదుకుంటారని భరోసా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాసిరకమైన పాలసీలు తీసుకువచ్చి పేదవాడి వెన్ను విరిచారని, ప్రతి ఒక్క అధికారితో మాట్లాడి ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటారని, మెరుగైన పరిపాలన అందిస్తానని తెలిపారు.
సంతోషం. ఏదైతే మా కుటుంబ సభ్యులైనటువంటి రేపల్లె నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నిన్న ఇవాళ కలుసుకోవటం, ఎందుకంటే ఒక అద్భుతమైన గెలుపు, హ్యాట్రిక్గా మూడోసారి మొన్న జరిగిన ఎన్నికల్లో 40,000 పైచిలకు మెజార్టీ ఇచ్చి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడం. దానికంటే ముందు 2019లో రాష్ట్రం అంతా ఓడిపోయినప్పటికీ కూడా 23 సీట్ల తెలుగుదేశం వచ్చినప్పుడు కూడా మంచి మెజార్టీతో ఆ రోజు గెలిపించడం, నా మీద నమ్మకం పెట్టడం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ మళ్ళా హయాంలోకి వస్తుంది, ప్రభుత్వంలోకి వస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి మళ్ళా ఏదైతే కుంటపడిందో 2019లో అది మళ్ళా పునర్నిర్మాణం చేయగలం, మళ్ళా ముందుకు తీసుకెళ్ళే లక్ష్యంతో ఎప్పుడు నా వెంటే ఉంటూ ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసం ఉన్నటువంటి మా తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మనం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత, ఎప్పుడు ఊహించినటువంటి బాధ్యత, రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అనేది ఈ రాష్ట్రం క్యాబినెట్లో రెండో మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అంటే మనం చూసాం ఈ రాష్ట్రంలో ఎన్నో రెవెన్యూ పాలసీస్ మారటం. మెడ్రాస్ రిజీమ్ ఉన్నప్పుడు, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో నిజాం పరిపాలన ఉన్నప్పుడు, ఇంటిగ్రేషన్ ఆఫ్ స్టేట్ అయినప్పుడు పాలసీలు మార్పు, దాని తర్వాత 73 ROR act, దాని తర్వాత ముఖ్యంగా 2014లో బైఫర్కేషన్ యాక్ట్, ఇవన్నీ కూడా సక్రమంగా అమలు చేయాలన్న లక్ష్యంతోనే ప్రభుత్వాలు పనిచేశాయి. కానీ మొన్న 5 సంవత్సరాల్లో 2019 జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందో పేద బడుగు బలహీన వర్గాల అందరికీ అన్యాయం జరిగే విధంగా పాలసీలు తెచ్చి కేవలం వాళ్ళ అనుయాయులందరినీ కూడా బలపరిచే విధంగా చేశారని చాలా ఆరోపణలు ఉన్నాయి. వాటిపైన తప్పకుండా అధ్యయనం చేసి పాలసీలు మార్పుకి కారణం, అమలు తీరు, ఇవన్నీ కూడా ఆఫీసర్స్తో కూడా ఈరోజు మధ్యాహ్నం 3ంటికి కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా అధ్యయనం చేసి ఏదైతే పేదల హక్కు పూర్తిగా వారు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఏదైతే రీసర్వే అని చెప్పేసి కూడా ఎంతోమంది పేదలకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా పేదలు ఎంతోమంది రిప్రజెంటేషన్స్ ఈ 4 రోజులు చాలామంది కూడా ఇవ్వడం జరిగింది. వాటిపైన కూడా అధ్యయనం తప్పకుండా మెరుగైన పాలన ఇవ్వాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలించే రాబోయే రోజుల్లో ఒక సువర్ణ అధ్యాయంగా, ఎందుకంటే రాష్ట్రంలో రాజధానితో నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి పనులన్నీ ఏదైతే కుంటపడినాయి అన్నీ కూడా సత్వరంగా పూర్తి చేసి ఒక మంచి హిస్టరీలో అంటే చరిత్రలోనే నిలిచిపోయే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కాబోతా ఉన్నారు. కాబట్టి వారి క్యాబినెట్లో నాకు స్థానం కలపడం, అది కూడా మన రేపల్లె నుంచి నేను ప్రాతినిధ్యం వహించడం మన రేపల్లె కుటుంబ సభ్యులందరూ కూడా చాలా హర్షణీయం. తప్పకుండా నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా రేపల్లె అభివృద్ధి కోసం నేను చేయగలిగింది పూర్తిగా చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు.